భవానీపేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పత్తిరి శోభను లేడీస్ పర్సు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని భవానీపేట గ్రామ ప్రజలను చేతులెత్తి వేడుకున్నారు. పాల్వంచ మండలంలోని భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి శోభ బాలరాజ్ ఇంటింటా ప్రచారం చేస్తూ గెలిపించాలని చేతులెత్తి గ్రామ ప్రజలను వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి పత్తిరి శోభా బాలరాజ్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ప్రజల క్షేమమే లక్ష్యంగా మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, గ్రామంలో ఉన్నటువంటి ఏ సమస్య డ్రైనేజ్, మురికి కాలువలు నన్ను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని ఒక అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటు లేడీస్ పర్స్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు. ఈ ప్రచారంలో గంగామణి, బుచ్చయ్య, కవిత, ప్రవీణ్, రజిత, రాహుల్, రాజేష్ పాల్గొన్నారు.
గ్రామ ప్రజల సహకారంతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం. చేసి గ్రామ ప్రజలు మా పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. తర్వాత ఏం సమస్యలు ఉన్నాయో నెరవేరుతానని కోరుతున్నాం.
గ్రామ సమస్యలు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. నా గుర్తు వచ్చేసి లేడీస్ పర్సు 5వ నంబర్. గ్రామ అభివృద్ధికి ఇంతకుముందు కూడా 2006 నుంచి 11 వరకు చేసిన సర్పంచ్గా అదే అనుభవంతో ఇప్పుడు కూడా కన్సల్ట్ చేసినాం. ఇప్పుడు కూడా లేడీస్ వచ్చింది కాబట్టి మా వాళ్ళని నిలబెట్టి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని అందరి ప్రజల గ్రామ ప్రజల సహాయ సహకారాలు తీసుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని అందరికి తెలియదు. మెయిన్ సమస్య డ్రైనేజ్ సమస్య ఉన్నది, కొద్దిగా వాటర్ సమస్య కూడా ఉన్నదని ఇప్పుడు ప్రజలు చెప్పారు. అలాగే ఇక్కడ మహిళా సంఘ భవనం, ఇందిరమ్మ ఇల్లు కూడా అందరికీ రాలేదని
ఏం లేదు. అందుకే ప్రతిసారి వాళ్ళని గెలిపించడం కాకుండా కొత్తలను కూడా మనం కూడా గెలిపించుకోవాలని, వీళ్ళకు కూడా ఒక అవకాశం ఇద్దామని మేము కూడా గ్రామంలో యువత మొత్తం అనుకుంటున్నాం.
ఆలోచించి.
యువత గెలిపించాలని, పర్సు గుర్తు భారీ మెజార్టీతో గెలిపించాలని మేము కూడా యువత ఆలోచిస్తున్నాం. అన్ని అభివృద్ధి చేస్తారని మేము కూడా కోరుతున్నాం.